Audio Jungle.
Hello guys, welcome to our channel. ఈరోజు మన టాపిక్ వచ్చింది కనుక మనకు ఆర్కే బీచ్లో ఉన్న వ్యూ పాయింట్ ఎంతో ఒకసారి చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వ్యూ మాత్రం ఒక రేంజ్లో అయితే ఉంటుందన్నమాట. మనం కైలాసగిరి అయితే వెళ్ళడం అయితే జరిగింది. మొత్తం అంతా వ్యూ అయితే ఒకసారి చూసేయండి. ఇది మనకు వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. I love Vizag అని ఉంటుంది. ఈ లొకేషన్ అంతా కొంచెం మీకు పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. చూసారా ఎంత వ్యూ చాలా బాగుంది కదా. అండ్ మీరు ఎవరైనా వెళ్ళి ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. అండ్ కామెంట్ చేసిన తర్వాత మన ఛానల్ ఒకసారి వీడియోస్ చూసి ఎలా ఉన్నది ఏంటి అనేది కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే మర్చిపోకండి. అండ్ మొత్తం వీడియో అయితే చూడండి ఎలా ఉన్నది అంటది ఏంటి అనేది. మొత్తం ఆర్కే బీచ్ వ్యూ అయితే కనుక ఒక రేంజ్లో అయితే ఉంటుందన్నమాట. ఒకసారి చూసేయండి. ఫైనల్లీ అయితే మనం ఆర్కే బీచ్కి అయితే వచ్చేసాం అనమాట. మొత్తం సండే కావడం మూలంగా మొత్తం అంత బిజీగా ఉంది. సండే టైంలో అయితే కనుక మ్యాక్సిమం అవాయిడ్ చేయండి, ఎందుకంటే చాలా హెవీగా రద్దీగా ఉంటుంది అనమాట. లైవ్ ఫిష్ కోసం మేమైతే ఒక ప్లేస్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. లైవ్ ఫిష్ చేసి మనకి రైట్కి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఏ ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక ఈ షాప్ అయితే వెళ్ళండి. లైవ్లో మనకి ఏంటంటే మొత్తం అంతా రొయ్యలన్నీ ఓపెన్ చేసి మొత్తం అన్ని కూడా తీసి పెడుతూ ఉంటారు. చాలా అంటే చాలా బాగుంది. స్వీట్ కార్న్ మీరు ఎవరైనా ట్రై చేసి ఉంటే చెప్పండి. And thank you thank you so much. ఇలాంటి వీడియోస్ మీకు చాలా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఫుల్ వీడియో చూసి ఎలా ఉన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను, చూసి ఎలా ఉన్నది చెప్పండి. Thank you.